హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD official Telugu Victory with Ash. ఈరోజు రెండు ముఖ్యమైన విషయాల మీద వీడియో చేయడం జరుగుతుంది. ఒకటి, ఆన్పాస్లో Ids ఉంటాయా పోతాయా? నెంబర్ 2, ఆన్పాస్ నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయి? వీటి గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ Ids గురించి అండి. ఆన్పాసివ్ Ids 4 ఉన్నాయి నాకు, 5 ఉన్నాయి, 6 ఉన్నాయి, 10 ఉన్నాయి. పక్కకు పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలాసార్లు చెప్తున్నవారు వింటూనే ఉన్నాం, ఆన్పాసివ్కి ఇప్పుడు న్యూ చాప్టర్కి ఎలాంటి సంబంధం లేదు. దాని దాందే, దీనిది దీనిదే. ఆన్పాసివ్ దీనికి 100కి 100 బిల్కుల్ డిఫరెంట్. అందులో ఉన్న ఐడీలు అక్కడే ఉంటాయి. ఇళ్ళకి వచ్చిన కస్టమర్స్, I mean మన ఫౌండర్స్ ఎవరైనా ఇందులోనే ఉంటారు. దీని బిజినెస్ వేరు, దాని బిజినెస్ వేరు, దీని విజన్ వేరు, దాని విజన్ వేరు, దీని స్ట్రక్చర్ వేరు, దాని స్ట్రక్చర్ వేరు, బిల్కుల్ డిఫరెంట్. దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు మనకు ఎన్నైతే Ids ఉన్నాయో అన్ని Ids అలాగే ఉంటాయి. మనకు కొత్త చాప్టర్ల వచ్చిన ఫౌండర్స్ ఈ పని చేసుకోవచ్చు, ఆ ఐడీలు అక్కడే ఉంటాయి, దాని దీనికి సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే మన యాష్ ముఫార్ గారు మొన్న కూడా చెప్పడం జరిగింది. ఏంటి, ఇప్పుడు ఆన్పాస్ జరగాల్సిన పనులు యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. దానికైనా డ్యామేజ్లు కానీ, దానికి ఉన్న కేసులు కానీ, దాని మీద ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగించడానికి పని జరుగుతూనే ఉంది. దాంతోపాటు మన న్యూ చాప్టర్కు సంబంధించిన పనులు కూడా బ్యాక్ ఎండ్లో స్పీడ్గా జరుగుతూనే ఉన్నాయి. అందుకే Oes అనేది ప్లాట్ఫామ్ని క్లోజ్ చేయడం లేదు. ఎందుకంటే మన ఆన్పాసివ్ గురించి మనకి ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఓఎస్లోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఓఎస్లో ఓఎస్ని ఎప్పుడు క్లోజ్ చేయడం జరగదు. ఎందుకంటే అది ఎప్పటి వరకు మనకు ఆన్పాసివ్ నుంచి రావాల్సిన కమిషన్స్ కానీ, మనం తీసుకున్న ప్యాకేజ్ డబ్బులు రిటర్న్ కానీ వచ్చేంత వరకు క్లోజ్ చేయడం జరగదు. మనకు అదే డబ్బుల విషయానికి వస్తే సెకండ్, యాష్ ముఫారే గారు ప్లస్ గుస్మిందర్ దిలాన్ గారు క్లియర్ చేయడం జరిగింది, క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటంటే ఆ డబ్బుల కోసమే మన ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి, స్పీడప్ అయినాయి. ఆ డబ్బులని మహమ్మద్ కమల్ దగ్గర ఉండడం జరిగింది. తను దుబాయ్ని వదిలిపెట్టి ఈజిప్ట్లో దాచుకోవడం జరిగింది, తల దాచుకోవడం జరిగింది. అతను ఎక్కడో ఫైండ్ అవుట్ చేయడం జరిగింది, తన దగ్గరికి వెళ్ళడం జరిగింది. లీగల్గా గవర్నమెంట్ తోటి ప్రొసీడ్ అవ్వడం కూడా జరుగుతుంది. అత్యంత త్వరలోనే మనకు రావాల్సిన కమిషన్స్ కానీ, మనం తీసుకున్న ప్యాకేజీ డబ్బులు కానీ రిటర్న్ చేయడం జరుగుతుంది. అది 3 మంత్సా లేకపోతే 6 మంత్స్ అనేది క్లియర్గా లేదు, అంత లోపు కూడా రావచ్చు. అందుకని దాని ఇన్ఫర్మేషన్ కోసమైనా సరే, మన ఆన్పాసివ్ అప్డేట్స్ తెలుసుకోవడం కోసమైనా సరే Oes అనేది క్లోజ్ చేయడం లేదు. మనకు న్యూ చాప్టర్కి సంబంధించిన న్యూ చాప్టర్లోనే ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆన్పాసివ్కి సంబంధించిన ఆన్పాసివ్లో ఓఎస్లోనే సమాచారం వస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.